శ్రీ దుర్గా రిటర్న్ గిఫ్ట్ నూతన స్టోర్ను నేడు karimnagar పట్టణంలోని జ్యోతి నగర్లో శివ థియేటర్ కాంప్లెక్స్లో ప్రారంభించిన నగర మాజీ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపారాణి హరిశంకర్ దంపతులు. స్టోర్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అతిథులకు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువాతో సత్కరించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన గావించి ప్రత్యేక పూజలు చేసి స్టోర్ను ప్రారంభించారు. అనంతరం రిటర్న్ గిఫ్ట్లకు సంబంధించిన వివరాలను నిర్వాహకుల నుండి అడిగి తెలుసుకున్నారు. పలు రిటర్న్ గిఫ్ట్లను కొనుగోలు చేశారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్ దంపతులతో పాటు karimnagar జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ తీగల రవీందర్ గౌడ్, పదహారవ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షులు గంధం శ్రీనివాస్ గౌడ్, శ్రీ దుర్గా స్టోర్ నిర్వాహకులు వంగ రాంప్రసాద్, ప్రియాంక, శ్యాంప్రసాద్, ప్రేమ్ ప్రసాద్, అమెరికా ప్రభు పలువురు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము కొత్తగా ఓపెన్ చేసింది శ్రీ దుర్గా రిటర్న్ గిఫ్ట్స్. ఇది హోల్సేల్ ధరలో, రిటైల్ ధరలో కూడా లభించును. ఇక్కడ ఇక్కడ ఐదు రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు కూడా రిటర్న్ గిఫ్ట్స్ లభించును. మీరు ఆన్లైన్లో కూడా రావచ్చు, మా షాప్కి కూడా రావచ్చు. మా షాప్ వచ్చేసి శివ థియేటర్ కాంప్లెక్స్, జ్యోతినగర్, karimnagar.
Karimnagar పట్టణ ప్రజలకు నమస్కారం. మేము ఈరోజు శ్రీ దుర్గా రిటర్న్ గిఫ్ట్స్ షాప్ను ఓపెన్ చేయడం జరిగింది. karimnagarలో కాదు, టోటల్ తెలంగాణ మొత్తం మేము ఈ రిటర్న్ గిఫ్ట్స్ అనేది ప్రతి ఫంక్షన్కు, మ్యారేజెస్, హౌజు, ఇండ్లకు పోవడం కానీ ఏ ఫంక్షన్కైనా మేము ప్రతి ఒక్క ఐటెంను అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. karimnagar పట్టణ ప్రజలు మమ్మల్ని ఆదరించి, అభినందించి మమ్మల్ని ప్రోత్సహించాలని మనస్ఫూర్తి.